Hi AP EAPCET 2025 students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి ఆల్రెడీ AP EAPCET 2025 examination అయితే జరుగుతుంది. మరి నిన్న ఇవాళ అయితే వీళ్ళకి బైపీసీ స్టూడెంట్స్కి జరుగుతుందమ్మా. ఇవాళ మరి ఇప్పుడు వీడియో చేసేప్పుడు 19 to 28 BiPC. మరి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి అయితే రేపటి నుంచి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ఈ వీడియోలో ముందుగా అసలు మరి కొద్దిగా ఈ టిప్స్ పాటిస్తే మీకు మంచి టాప్ ర్యాంకు రావటం ఖాయం. ఎందుకంటే కొన్ని స్టూడెంట్స్ కొన్ని జాగ్రత్తలు తెలుసుకోవటం, కొన్ని మెలకువలు పాటించాలమ్మా. మనం ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు కొన్ని మెలకువలు పాటించాలి. ఆ మెలకువలు ఏందో మరి ఒకసారి వీడియోలో చూద్దాం. వన్ బై వన్ స్కిప్ చేయకుండా చూడండి. మన మెలకువలు సింపుల్ చిట్కాస్, ఎక్కువ పెద్ద చదువు ఇంకా అది స్టడీ అయిపోయింది. ఇప్పుడు నేను అన్ని బుక్స్ అన్నీ తిరగేసి అన్నీ చేస్తానంటే కుదరదు. మనకి రేపు పొద్దునే మనకి ఇంకా ఈ వీడియో చేసిన ఒక 10 అవర్స్ 15 అవర్స్లో మీకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఆల్రెడీ చదివినంత వరకు చాలు, ఎంతవరకు చదివారో అంతవరకు చదువు, మీకు రావాల్సిన ర్యాంకు వస్తుంది. రావాలంటే మనం ఏం చేయాలి? ఈ ర్యాంకు మీరు చదువుకున్న ర్యాంక్ని మీరు రేపు పొద్దున అప్లై చేయాలి. అప్లై చేయాలంటే కొన్ని చిట్కాలు అయితే పాటించాలి. చిట్కా నెంబర్ 1 ఏంటంటే, టిప్ నెంబర్ 1, మనకి మార్నింగు 9 AM to 12 PM అయితే మార్నింగ్ షిఫ్ట్ అయితే జరుగుతుంది. మరి ఎగ్జామినేషన్ మీరు ఏం చేయాలంటే తక్షణ కర్తవ్యం నెంబర్ 1 పాయింట్, మీరు ఎగ్జామినేషన్కి ఆన్ టైం వెళ్ళాలి. 9 గంటలకి ఎగ్జామినేషన్ కదా, మీరు 8 గంటలకే హాల్లో కూర్చోవాలి. అది గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 పాయింట్ ఇది. 8 గంటలకి హాల్లోకి వెళ్ళాలి. సార్ ఎందుకు వెళ్ళాలి 8 గంటలకి హాల్లోకి ఎందుకు వెళ్ళాలి? 9 గంటలకి ఎగ్జామ్, 8 అట్లీస్ట్ 8 8:15 కన్నా హాల్లో ఉండాలి. హాల్లో సీట్లో కూర్చోవాలి. సీట్లో కూర్చుంటే ఏంటంటే మనకి బేసిక్గా అసలు మీకు సీట్, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కదా, సిబిటి అంటారు దీన్ని. ఈ సిబిటిలో ఏంటంటే కొద్దిగా మరి టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి. మీకు ముందుగా వెళ్తే అనేది ఆధార్ అవన్నీ చెక్ చేస్తారు కదా, మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ కూడా మీరు సిగ్నేచర్ తీసుకువెళ్ళాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకువెళ్ళాలి. ఆల్రెడీ ఇక్కడ పెట్టారు కదా, మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదైనా తీసుకెళ్ళండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకువెళ్ళాలి. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఈ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. ఇదిగో 7:30 నుంచి మీకు పర్మిటెడ్ అనమాట. అంటే 8 గంటలకల్లా మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళి కూర్చోండి. కూర్చుంటే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళటం వల్ల ఏంటంటే ఇది వాళ్ళు మీకు కంప్యూటర్ ఇస్తారు కదా, కంప్యూటర్ ఇచ్చినప్పుడు మీకు మౌస్ పనిచేస్తుందా ఏం చెక్ చేసుకోవచ్చు. కొద్దిగా మనకు టైం ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే సార్ నాకు ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కొంతమంది స్టూడెంట్స్ కంప్లైంట్, సార్ నాకు మౌస్ పని చేయలేదు, దానివల్ల నాకు స్కోర్ తక్కువ వచ్చింది, నా కీబోర్డు సరిగా లేదు, దానివల్ల నాకు స్కోర్ తక్కువ వచ్చింది, ఇలా అన్నీ ఈ కబుర్లన్నీ చెప్పారు కొంతమంది. అవి నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీరు ఆన్ టైంకి వెళ్ళండి. ఆన్ టైంకి వెళ్ళటం వల్ల ఈ రెండో ప్రాబ్లం, రెండో ఇష్యూ ఏంటంటే మీకు ఈ ఇప్పుడు ఆన్ టైంకి వెళ్ళలేదనుకో, రెండో ప్రాబ్లం ఏంటంటే మీకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, బీపీ స్టార్ట్ అవుతుంది. ప్రతి స్టూడెంట్స్కి కూడా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ టెన్షన్ సపోజు ఎగ్జామినేషన్ 9 గంటలకి అంటే మీరు 8:30 లోపు మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళాలి. అంటే 9 to 9 అంటే సపోజ్ ఇక్కడ మరి ఇది వీళ్ళకి దీనికి లేదేమో, ఆఫ్టర్నూన్ సెషన్ అయితే ఇది. మరి 9 గంటలకు ఎగ్జామ్, మీరు 9 గంటలు ఈ టైం ఇప్పుడు 1 మినిట్ లేట్ అయినా అంటే బిఫోర్ 9 వరకు కూడా అలో చేస్తున్నట్టున్నారు. ఇక్కడ పర్మిటెడ్ బిట్వీన్ 7:30 to 9 అంటే మీరు 8:55 వెళ్ళినా వాళ్ళు పర్మిట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మీకు టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు బాగా ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లో బాగా టెన్షను, మరి చెమటలు పట్టేస్తుంటాయి. అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ నుంచి ఒక్కోసారి ఏంటంటే రూట్ తెలియదు. కొంతమంది సిటీలో మరి వైజాగ్లో కానీ విజయవాడ కానీ గుంటూరు కానీ కొన్ని ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి. దానివల్ల ట్రాఫిక్ జామ్లో ఉంటే ఎక్కువ టెన్షన్ వచ్చేస్తుంది పిల్లలకి. అందుకని ఆ టెన్షన్ రాకుండా తను మనం 1 అవర్ ప్రయారిటీ 1 అవర్ వెళితే మన సొమ్మేం పోదు కదా. 1 అవర్ ముందు వెళ్ళి అక్కడ కూర్చున్నాం అనుకో గేట్ దగ్గర, మన సొమ్ము ఎటువంటి ఒక్క రూపాయి కూడా పోదు. మీకు టెన్షన్ తగ్గటమే. ఈ టెన్షన్ తగ్గటం వల్ల ఏంటంటే స్టూడెంట్స్లో ఈ కాన్ఫిడెన్స్ పెరిగి పేపర్ ఇవ్వగానే హ్యాపీగా కూల్గా ఉంటారు. అక్కడ ఏసీ ఉంటుంది, మరి ఫ్యాన్స్ కూడా ఉంటాయి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి అన్నీ మరి సెంటర్లో కూడా ఏసీ ఉంటాం, 90% ఉంటుంది, ఒక 10% ఉండకపోవచ్చు, 10% ఉండకపో. మరి కూల్గా ఏంటంటే పేపర్ రావటము, మీరు చక్కగా దాన్ని చూసుకోవటము, అసలు ఏ క్వశ్చన్ వస్తుంది, ఇవి సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏంటంటే మీకు ఎగ్జామినేషన్ హాల్లోకి మీకు ఇవి వస్తుంది కదా, మీకు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే తక్షణకర్త మొత్తం క్వశ్చన్ పేపర్ని చూసేయండి, 1 by 1 next next వచ్చేస్తుంది. ముందు చేయాల్సింది మీరు ఈ కెమిస్ట్రీని స్టార్ట్ చేయండి, తర్వాత ఫిజిక్స్ని స్టార్ట్ చేయండి. మరి అదే కాకుండా మనకు మ్యాథమెటిక్స్ మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ అమ్మ. కొంతమంది స్టూడెంట్స్ ఈ యొక్క తెలంగాణలో కూడా స్టూడెంట్స్ కొంతమంది మ్యాథమెటిక్స్ అసలు చేయలేదంట. ఎందుకంటే మ్యాథమెటిక్స్లో 80 మార్క్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. Mathematics 80 marks scoring subject, physics 40 మార్కులు, కెమిస్ట్రీ 40 మార్కులు. ఈ మ్యాథమెటిక్స్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి మంచి ర్యాంకు వచ్చేస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా. మరి ఫిజిక్స్లో కొద్దిగా తక్కువ చేసిన మ్యాథమెటిక్స్లో 50% వెయిటేజ్ అమ్మ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ 25% weightage, chemistry 25% weightage. 50% వెయిటేజీని మనం వదులుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. మ్యాథమెటిక్స్ మంచిగా చేయాలి. మంచిగా చేస్తే కనీసం మ్యాథమెటిక్స్లో కనీసం 30 మార్కులు అనేది తెచ్చుకోవాలి. మ్యాథమెటిక్స్లో ఏం చేస్తారంటే కనీసం ఒక 30 మార్క్స్, మ్యాథ్స్లో ఒక 30 మార్క్స్ అయినా తెచ్చుకుంటే మీకు 30 మార్క్స్ తెచ్చుకోండి. ఇక్కడ మ్యాక్సిమం 80 కదా, కనీసం ఇక్కడ 40 మార్క్స్ అన్న తెచ్చుకోవాలి మంచి ర్యాంక్ రావాలంటే. 40, ఇక్కడ ఒక 25 తెచ్చుకున్న ఫిజిక్స్లో, ఇక్కడ 25 తెచ్చుకున్న 50 వస్తుంది, 90 మార్క్స్ వస్తుంది. ఈ 90 మార్క్స్ ప్లస్ దీనిలో మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా కలుస్తున్నాయి అన్నమాట. ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా కలవటం జరుగుతుంది. ఈ ఇంటర్మీడియట్ మార్క్స్ కలిస్తే ఏంటంటే సపోజు ఇంటర్మీడియట్ మార్క్స్ 600కి 25 మార్కులు కలుస్తాయి అమ్మ. మీకు ఇక్కడ 160 మార్కులకి 75 మార్కులు వస్తాయి. ఇట్లా సపోజు మీకు 600 590 మార్కులు వచ్చినాయి అనుకో, 24 మార్కులు రావటము, ఇట్లా క్యాలిక్యులేషన్ చేసి 100 మార్క్స్కి వీళ్ళు తీస్తారు. మినిమము దీనిలో ఏంటంటే 25 మార్కులు రావాలి మీకు ర్యాంకింగ్ ఇవ్వాలంటే, గుర్తుపెట్టుకోండి. 25% మొత్తం 100 మార్కులకు కదా పేపరు, 100 మార్కుల్లో 25 మార్క్స్ వస్తే మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ఇష్యూ, 20 మార్క్స్ వచ్చిన వాళ్ళకి rank, they will get rank. మిగతా వాళ్ళకి బీసీ స్టూడెంట్స్ కానీ, ఈడబ్ల్యూసీ స్టూడెంట్స్ కానీ, ఓసీ స్టూడెంట్స్ కానీ వాళ్ళకి మినిమము 25 మార్క్స్ వస్తే వాళ్ళకి ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అందుకని ఆన్ టైంకి వెళ్ళండి హ్యాపీగా, అది తక్షణ కర్తవ్యం. ఆన్ టైంకి వెళ్ళి ఎగ్జామినేషన్ ఉండి రాయండి హ్యాపీగా. ఎందుకంటే మరి కొంతమంది స్టూడెంట్స్కి JEE మెయిన్లో ర్యాంక్ రాలేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. JEE మెయిన్ మనకి ఎంసెట్ బ్యాకప్ లాంటిది, గుర్తుపెట్టుకోండి. JEE మెయిన్ రాకపోతే నేను ఎంసెట్కి జంప్ అవుతా. ఎంసెట్లో మంచి కాలేజీలు ఉన్నాయి, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, జేఎన్టీ కాకినాడ ఉంది, తర్వాత ఆర్వీఆర్ జేసీ ఉంది, రాయలసీమలో వస్తే మరి జేఎన్టీ అనంతపూర్ ఉంది, మరి పుల్లారెడ్డి ఉంది, Mohan Babu college, SV college of engineering ఉంది, ఇలా మంచి మంచి టాప్ కాలేజీ. తర్వాత మరి గాయత్రి విద్యా పరిషత్ ఉంది, రఘు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, తర్వాత భీమవరంలో విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలో మీరు అడ్మిషన్ రావాలి. కొంతమందికి JEE మెయిన్ రాలా పాపం, ఇప్పుడు JEE మెయిన్ రాలేదు కదా, మీరు దీనిలో అడ్మిషన్ వస్తే మీకు మీ పేరెంట్స్కి కూడా బర్డన్ తగ్గించినట్టు అవుతారు. లేకపోతే మీ పేరెంట్స్ మీరు ఎంసెట్ కూడా రాలేదనుకో, మా అబ్బాయిని ఎక్కడ చేర్చాలి, మరి ఏ డీముడు, ఈ అమృతో చేర్చాలి, విట్టు చేర్చాలా, ఇలా ఇలా వాళ్ళ మైండ్ ఇది అవుతుంది. అందుకని మీ పేరెంట్స్కి బర్డన్ తగ్గించడం కోసం మరి మీరు కొన్ని చిట్కాలు పాటించండి. పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఆన్ టైంకి ఎగ్జామినేషన్ తీసుకువెళ్ళటం చేయండి. On time, on time, on time, on time. ఇది చాలామంది స్టూడెంట్స్ మనం హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ కనీసం 8:30 కన్నా ఎగ్జామినేషన్ హాల్లో ఉంటే ఏంటంటే మీ యొక్క టెన్షన్ తీరిపోద్ది, వెళ్ళంగానే రిలాక్స్ అవుతారు. మనము మన బాడీ కూల్ అవటానికి సపోజ్ ఒక వెహికల్ కానీ కారు కానీ మన జర్నీ చేసిన తర్వాత ఏంటంటే ఇంజిన్ హీట్ మీద ఉంటుంది, గుర్తుపెట్టుకుంటే తర్వాత కూల్ అవుతుంది. అదేవిధంగా మీరు కూడా మీ ఇంటి దగ్గర నుంచి ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత వెళ్ళి వెళ్ళేసరికి మీ బాడీ హీట్ అయిపోద్ది, హీటు టెన్షను అన్నీ హీట్ అవుతుంది అనమాట. ఆ హీట్లో మరి మీరు సరిగా ఎగ్జామినేషన్ రాయలేకపోవచ్చు. అందుకని హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు వెళ్ళిన ఇబ్బంది లేదు. మార్నింగ్ వెళ్ళిన పిల్లలకి ఇబ్బంది, ట్రాఫిక్ ప్రాబ్లం కూడా లేదు కాబట్టి ఆఫ్టర్నూన్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ పిల్లలు కూడా 1 o'clock కల్లా, 1 PM కల్లా మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఉండండి. 1 PM కల్లా ఎగ్జామినేషన్ హాల్లో ఉంటే మీకు ఈ యొక్క టెన్షను లేకుండా ఉంటుంది. సరే, ఎగ్జామినేషను మీరు ఏ విధంగా అయితే ప్రిపేర్ అయ్యారో ఆ విధంగా మీరు ఎగ్జామినేషన్ రాస్తారు, అది నో ఇష్యూ. సపోజ్ ఎగ్జామినేషన్ సార్ లేట్గా వెళతాం వల్ల ఉపయోగం ఉంది. లేట్గా వెళితే ఏంటంటే మీరు చదువుకున్నది మర్చిపోతారు. అది నా కన్క్లూజన్ ఫైనల్. లేట్గా వెళ్ళారనుకో మీరు ఇన్నాళ్ళు ప్రిపేర్ అయింది ఈ టెన్షన్లో చికాకులో మొత్తం ఎరైజ్ అయిపోద్ది మీ మైండ్లో నుంచి. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. Thank you, bye.